ఏంటంటే ఈ రోజు మనం ఫైనల్ గా మీకు థ్యాంక్స్ గివింగ్ సెపరేట్ గా పెట్టుకున్నాను నేను ఒక హామీ ఇచ్చాను లాస్ట్ మైల్ లాస్ట్ పర్సన్ కు న్యాయం చేసే వరకు ఈ ఆపరేషన్స్ కొనసాగుతాయని ఇప్పుడు నేనేంటంటే ఇక్కడికి వచ్చింది ఈరోజు ఫేజ్ వన్ లో బెనిఫిషరీస్ అందరికి రిలీజ్ చేసిన తర్వాత ఇక్కడ ఎక్స్ట్రాడినరీ వర్క్ చేశారు నేను ఒక్కడనే కాదు టీమ్ సచ్ ఒక పది రోజులు పదకొండు రోజులు నేను హండ్రెడ్ డేస్ లో నేను టైం స్పెండ్ చేసింది మానిటర్ చేసుకుంటున్నాను ఏ యాక్టివిటీకి ఎంత స్పెండ్ చేశానని నేను ఆల్ డిపార్ట్మెంట్స్ రివ్యూకి ఎంత స్పెండ్ చేశానో దానికంటే డబుల్ టైం దీనికి స్పెండ్ చేశాను ఇక్కడ వన్ ఫార్టీ సిక్స్ అవర్స్ లెవెన్ డేస్ ఇక్కడే ఉండి ఎందుకంటే ఇది ఒక పెద్ద విపత్తు బిగ్గెస్ట్ క్రైసిస్ సఫరింగ్ కూడా హ్యూజ్ సఫరింగ్ బై హ్యూమన్ బీయింగ్స్ అది చూసిన తర్వాత నేను ఇక్కడే ఉండడం మనమందరం కలిసి ఒక ఉద్యమ స్ఫూర్తితో ముందుకు పోయాం ఎప్పుడు కూడా సమస్య ఒక హ్యూజ్ సమస్య వచ్చినప్పుడు అది కాకుండా నేను చాలా సమస్యలు చూశాను ఈవెన్ సింగరేణి కాలనీస్ లో అండర్ గ్రౌండ్ మైన్స్ పడిపోయినప్పుడు ఒక ఇరవై ఐదు ముప్పై మంది చనిపోయారు ఇంకా ఎక్కువే అనుకుంటాను నెంబర్ నాకు కరెక్ట్ గా జ్ఞాపకం లేదు ఐదారు కిలోమీటర్ల కేబుల్ లోపలికి గని లోపలికి వెళ్ళాను నేను మా ఆఫీసర్స్ వద్దన్నారు లేదు సార్ అది డేంజర్గా ఉంది ఎక్కడన్నా అది కూడా మళ్లీ కొలాప్స్ కావచ్చు ప్రికాషన్స్ యూ షుడ్ నాట్ గో అన్నారు ఐ సెడ్ నో ఐ హాట్ టు గో ఐ హావ్ క్రియేట్ కాన్ఫిడెన్స్ నేను పోకపోతే రేపు రాబోయే రోజుల్లో ఎంప్లాయీస్ ఏ విధంగా లోపలికి వెళ్తారు పనిచేయడానికి వాట్ ఇస్ ది సేఫ్టీ యూఆర్ ప్రొవైడింగ్ అని వెళ్లాను స్పాట్ చూశాను వచ్చాను మాక్సిమం అప్పట్లోనే ఈచ్ పర్సన్ కి ఆర్థిక సహాయం చేసా మాక్సిమం చేసి అన్ని చేశాం అక్కడి నుంచి ఉదు చూశాను సూపర్ సైక్లో చూశాను కానీ అన్నింటికంటే ఇది డిఫరెంట్ డైమెన్షన్ వాటర్ లో ఉండే పరిస్థితి ఎవరు రీచ్ కాలేని పరిస్థితి నీళ్లు తాగే పరిస్థితి వాటర్లో ఉన్నారు తాగడానికి నీళ్లు అన్ని కూడా కలిసిపోయిన పరిస్థితి కలుషితం అంటే మామూలు కలుషితం కాదు అది డ్రెయిన్ వాటర్ రోడ్డు మీదకి వచ్చింది బాత్రూమ్ వాటర్ రోడ్డు మీదకి వచ్చింది అక్కడే మోషన్స్ అన్ని కూడా అనమాట ఆ పరిస్థితికి వచ్చేసాం దానికోసరమే దీన్ని ఒక ఏ విధంగా అయితే ఒక రెవల్యూషనర్ మార్పులు వస్తే తప్ప సాధ్యం కాదనికొచ్చేసాం ఇంకో పక్క నీళ్లు వస్తానే ఉన్నాయి నీళ్లు పోవు బుడమేరు పైన నీళ్లు వస్తున్నాయి కింద నీళ్లు పోయే పరిస్థితి అన్ని చోకైపోయినాయి ఇలాంటి పరిస్థితిలో మనం అందరం కూడా ఒక ఒక మాటలో చెప్పాలంటే అన్ని విధాల లెక్క పెట్టుకోకుండా నేను బురద బురద నీళ్లు దిగినప్పుడు మీరు దిగడం పబ్లిక్ దిగడం అందరం కూడా పనిచేశాం దానివల్ల ఒక సర్వశక్తులు వడ్డి కంట్రోల్ చేసి నార్మల్స్ తీసుకొచ్చాం విత్ ఏ షార్ట్ టైం ఈరోజు మనం అందరికీ సహాయం చేస్తున్నాం దానికి కూడా ఫస్ట్ ఫేజ్ వన్ లో ఆ నామ్స్ కూడా నేను అవన్నీ ఉన్నాయి చెప్తాను అవి ఇస్తున్నాం కానీ లాస్ట్ మైల్ కి రీచ్ అవుతామని చెప్పినప్పుడు ఇంకా కొన్ని ఒమిషన్స్ కానీ మిస్టేక్స్ కానీ చిన్న చిన్న ఉంటాయి ఇంత పెద్ద ఇదిగినప్పుడు దాన్ని కరెక్ట్ చేయడానికి ఒకసారి మళ్లీ మనం మాట్లాడుకుని కరెక్ట్ చేయడానికి వచ్చాం ఇక్కడికి తర్వాత మండే ట్యూస్డే మీరు లాస్ట్ మైల్ రీచ్ అయిన తర్వాత ఒకసారి మీటింగ్ పెట్టుకుంటాం ఆ రోజు థ్యాంక్స్ చేస్తాం మనం చేసిన ఎఫర్ట్ తో బ్రహ్మాండంగా స్పందించారు రాష్టం మొత్తం నెవర్ ఇన్ ది హిస్టరీ ఏ స్టేట్ లో కూడా జరిగి ఉండదు నాలుగు వందల కోట్ల రూపాయలు సీఎం రిలీఫ్కి విరాళాలు వచ్చాయి ఇట్ ఇది హైయెస్ట్ ది హిస్టరీ అంటే దానికి ఎందుకు వచ్చాయని మీరు ఒకసారి ఆలోచిస్తే మనం క్రియేట్ చేసిన కాన్ఫిడెన్స్ మామూలుగా వీల్ చైర్ లో వచ్చి డబ్బులు ఇచ్చెళ్లారు పంపించవచ్చు వాళ్ళు కావాలంటే ఎక్కడో అమెరికా ఉండేవాళ్ళు వాళ్ళ పిల్లల్ని ఉంటే పంపించి మీరు పర్సనల్గా ఎత్తకుపోయిచ్చేసి రమ్మని చెప్పి ఎత్తుకు ఇచ్చారు ఈ త్యాగాలు గాని ఈ స్ఫూర్తిని గాని మనం మర్చిపోలేం అలాంటి స్ఫూర్తిదాయకంగా జరిగినప్పుడు ఇంకా చిన్న చిన్న మిస్సింగ్ లింక్స్ ఉంటే అవన్నీ కూడా ఒక టార్గెట్ పెట్టుకుని ఐ వాంట్ టు కంప్లీట్ ఇట్ స్పిరిట్ ఆఫ్ దిస్ మీటింగ్ ఇస్ దాట్ ఇప్పుడు ఉదాహరణకి ఇక్కడికి వచ్చినప్పుడు ఫస్ట్ ఇన్సూరెన్స్ ఒకసారి చెక్ చేసుకుందాం ఇక్కడ కంప్లీట్ అయిన పనులున్నాయి ఇప్పుడు ఇన్సూరెన్స్ ఒకటి మీరు ట్రాన్స్పోర్ట్ ఇన్సూరెన్స్ ఒకటి కమర్షియల్ రెండు ఎంతవరకు అయింది మూడోది బ్యాంకర్స్ కూడా ఎస్ఎల్బీసీ కూడా రమ్మన్నాం వాళ్ళు కూడా వచ్చారనుకుంటాను మనం ఒక అగ్రిమెంట్కి వచ్చాం పదివేల రూపాయలు ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ మనను కొనింది కన్జంప్షన్ లోన్స్ అవి ఎంతవరకు చేశారు ఒకసారి ట్రాన్స్పోర్ట్ నుంచి స్టార్ట్ చేద్దాం ఎంతవరకు అయింది ఎప్పటి కంప్లీట్ చేస్తారు గుడ్ మార్నింగ్ సార్ Uh, in transport department, sir, basically under the various classifications of two-wheeler, three-wheeler, four-wheeler, car, taxi and commercial vehicles, sir. So in two-wheelers, sir, we had registered claims of around 4,500, sir, of which around, uh, of which 2,818 were settled, sir. So this is 63 percent of the, in, in terms of number, this is 63 percent of the overall number, sir, for the two-wheelers. In terms of money, sir, actually 6.47 has been claimed, sir, but the settled amount is 2.06 crores. For the autos and two-wheelers, sir, the registered claims are 1,822, of which 1,153 got settled. The amount claimed was 3.84 crores, of which 0.87 crores were was given, sir. This is also 63% in terms of numbers. For the car taxi sir, 3,476 claims were received, 1,263 got settled. 69.68 crores was claimed sir 15.68 crores was disbursed sir this is 36% of the overall claims in four wheeler category for the commercial and miscellaneous vehicles sir 1607 claims were preferred 879 got settled sir this is the amount claimed was 10.68 crores 2.38 crores got settled sir this is 55% of the overall claims in this category so in total 11405 claims were preferred of which six thousand six thousand one hundred thirteen claims were settled, sir. So, of ninety point six seven crores, twenty point nine nine crores were disbursed, sir, sir. So, in terms of number, this is fifty four percent. In terms of amount, it is twenty four percent, sir. Uh, this is for in terms of uh, settlement already done, sir. Yesterday night, after sir's meeting, I had to talk with the IRDAI non life member, and uh, today he said he had uh, again next night discussion. yesterday night discussion with all the insurance companies today morning we had teleconference sir with all the insurance companies and subsequently i had talked with irdai member also sir so basically one more data i would like to give sir that of the settlement of claims sir the biggest uh, or the slowest uh, has so far been tata aig so today morning just half an hour back uh, irdai member confirmed to me that he has spoken to ceo of tata aig who is in europe so he has also promised that he will get it done sir so five companies today we specifically spoke tata aig um, SBI General, then Ram and Kotak Mahindra. So with these four, we have pursued with all of the four, sir, and the nodal officer is also here, sir. So we are making plans to close this thing by coming 30th, sir. That's the target which we have kept for the Monday to close to see that as far as possible the claims, the insurance claims are settled, sir. ఇన్సూరెన్స్ కంపెనీస్ నలుగురు ఉన్నారు ఇక్కడ ఆల్ ఫోర్ ఆర్ హియర్ యూ కెన్ రేజ్ యువర్ హ్యాండ్స్ ఆర్ గెట్ అప్ టెల్ మీ వెన్ యూ ఆర్ గోయింగ్ టు కంప్లీట్ ఆల్ ఇన్సూరెన్స్ కంపెనీస్ ఆల్రెడీ డిలేడ్ నా వెన్ యూ ఆర్ గోయింగ్ టు కంప్లీట్